సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ కుత్బుల్లాపూర్ శాఖ కార్యవర్గ సమావేశం ప్రధాన కార్యదర్శి పెద్ది మల్లేశం అధ్యక్షతన సోమవారం జరిగింది. ఈ సమావేశంలో మూడు అంశాలపై చర్చ జరిగింది. జూలై తొమ్మిదవ తేదీన హెచ్ఎంటీ కాలనీలోని పోచమ్మ గుడి వద్ద సభ్యులందరికీ వనభోజన మహోత్సవం నిర్వహించినట్లు పెద్ది మల్లేశం తెలిపారు. సభ్యులు తప్పక హాజరు కావాలని వారు కోరారు. సభ్యత్వ రుసుముతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనున్నట్లు అసోసియేషన్ కోశాధికారి రత్నపు మురళీధర్ గౌడ్ తెలియజేశారు. మెమంటోల విషయం చర్చకు వచ్చి వాయిదా పడింది. ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి పెద్ది మల్లేశం, కోశాధికారి మురళీధర్ గౌడ్, కార్యనిర్వాహక అధ్యక్షులు డాక్టర్ గోపాలకృష్ణ ఆర్య, ఉపాధ్యక్షులు నాగేష్ కుర్మ, నరహరి గౌడ్, సంయుక్త కార్యదర్శి పి సత్యనారాయణ రెడ్డి, ఆర్గనైజ్ సెక్రటరీలు Bhikshapathi Goud, super T V chief editor Manuru Muralidhar Rao, L I C Prabhakar సభ్యులు గొరిగే సత్తయ్య, గడ్డం నరసింగరావు, జి మల్లేష్, విజయసింహ, నరసింహగౌడ్, యాదగిరి శివరాం తదితరులు పాల్గొన్నారు.
గురించి మాట్లాడండి. అయితే ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చింది కదా,
నువ్వు
అది మీరు ఇప్పుడు చెప్పొద్దు.
చెప్తున్నా, మన క్లారిటీ ఉండాలి ఉండాలి మళ్ళీ అనుమానం ఎందుకు మనుషుల
క్వశ్చన్ వేసినప్పుడు వస్తుంది అది.
మనం మనం చేయించుకుందామని అనొచ్చు. నువ్వు అంటే తర్వాత ఏందన్నప్పుడు మాట్లాడాలి.
ఉన్నారు. మల్లేశం సార్ చెప్పేది
అన్న అన్న డౌట్ క్లియర్ చేసి
ఆయనే ఆయన
ఏమన్నా చెప్పింది అది వెనక పోయింది మాట ఏందని
మరి మీరేమని మాట్లాడారు మాకు తెలుసు
ఆయన ఇప్పియకపోతే మనం ఫండ్ నుంచి తీసుకుందాం.
గోపాల
ఇంకొక డౌట్ ఏంటంటే ఈ ఫంక్షన్ కు ఏ డబ్బులు ఖర్చు పెడతారు అనేది కూడా చెప్పాలి.
ఇప్పుడు ఏదో అన్నావు ఎమ్మెల్యే ఏమన్నావు
చెప్తా చెప్తా. ఇప్పుడు మన బ్యాంకులో ఉన్న పైసలతోనా లేకపోతే మెంబర్షిప్ పైసలతోనా దేంతో చేస్తున్నాం అనేది బ్యాంకులో ఉన్న పైసలు మెంబర్షిప్ ఖర్చు పెడుతున్నాము చెప్తా. నేను నేను మాట్లాడాను,
తర్వాత
నేను చెప్తా డీటెయిల్స్.
మీరు కూర్చోండి, మీరు ఇక్కడే కూర్చోండి.
ఇప్పుడు మెమెంటో ఏదైతే ఉందో
అది కానీ మొత్తం అయిపోయింది అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది
ఓ తీస్తారు వద్దేస్తారు ఏంది అది చెప్తున్నా చెప్పని అలా చెప్తుంటే మళ్ళా దాంట్లో
అయిపోయింది
వెజ్ నాన్ వెజ్ అన్నా అయిపోయింది.
అది అయిపోయిందండి.
అమౌంట్ ఎట్లా అనేది కూడా
నెక్స్ట్ పాయింట్
సెకండ్ పాయింట్
చెప్పు.
ఒకటి ఒకటి రెండు నా దగ్గర ఉంది.
మొమెంటో గురించి మొమెంటో గురించి
చేసుకుందాం అనేది అది
గజ అంటున్నా ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు వేలు ఉన్నట్టే కదా.
ఇప్పుడు భిక్షపతైనా ఇప్పుడు దా- దా- మన గవర్నమెంట్ నుంచి వచ్చే పైసలు ఈ పైసలు అనేది లేవు, అన్ని ఒకటే అకౌంట్లు ఉన్నాయి.
ఇప్పుడు మన చేతిలో లేవు ఇవి. ఒకటే అకౌంట్ ఉన్నాయి. మనం ఏమైతే కలెక్షన్ చేసినామో మనం ఖర్చు పెట్టుకుంటున్నాం కనుకనే అవి అక్కడ బ్యాలెన్సింగ్ ఉంటున్నాయి. అర్థమైంది కదా? ఇప్పుడు వాళ్ళు ఇచ్చే మూడు నెలలకు ఒకసారి పైసలు ఇచ్చేటి.